బొంకర బొంకర పోలిగా అంటే టంగుటూరి మిరియాలు తాటికాయంత అన్నాడట ఒక అబద్ధాల కోరు. అలా ఉంది టీడీపీ నాయకుల వ్యవహార సరళి. సూపర్ సిక్స్కు సంబంధించి కొందరేమో పూర్తిగా అమలు చేశామంటున్నారు, మరికొందరేమో టీడీపీ నాయకులు ఎనభై ఐదు శాతం అమలు చేసినామంటున్నారు. ఈ రెండు కూడా తప్పే. అమలు చేసింది నలభై శాతం, అది వాస్తవం. అమలు చేయనిది అరవై శాతం. అమలు చేసినట్టేమి? సామాజిక పెన్షన్లు అమలు చేశారు, సామాజిక పెన్షన్ల పెంపు అమలు చేశారు. రెండవది తల్లికి వందనం అమలు చేస్తున్నారు. మూడవ దాంట్లో మహిళలకు సంబంధించి మూడు హామీలు ఇస్తే అందులో ఒకటి అమలు చేస్తున్నారు, ఏది? ఉచిత గ్యాస్ సిలిండర్. కాబట్టి మొత్తము సూపర్ సిక్స్లో ఆరు హామీల్లో రెండు ఒకటి బై మూడు అమలు చేస్తున్నారు. ఇక అమలు చేయనేటి ఒకటి నిరుద్యోగ భృతి అమలు చేయలేదు, రెండవది అన్నదాత సుఖీభవ పథకం ఇంతవరకు అమలు చేయలేదు, మూడు ఎస్సీ ఎస్టీ బీసీ ముస్లిం మైనారిటీలకు యాభై ఏళ్ళకే పెన్షను అదే అమలు చేయలేదు. మహిళలకు సంబంధించి మూడు హామీల్లో ఒకటి అమలు చేస్తున్నారు, రెండు అమలు చేయడం లేదు. ఆ రెండిట్లో వచ్చేసి ఒకటి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, రెండవది ఆడబిడ్డ నిధి. కాబట్టి సూపర్ సిక్స్లో రెండు ఒకటి బై మూడు అమలు చేస్తున్నారు, మూడు రెండు బై మూడు అమలు చేయలేదు. ఇది వాస్తవం. ఇప్పటికే సంవత్సరమైంది. కాబట్టి హామీ ఇచ్చిన ప్రకారంగా సూపర్ సిక్స్ హామీలను అన్నింటినీ అమలు చేయాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఇక రెండవ అంశం ధాన్యానికి సంబంధించి బకాయిలు. గత రెండు నెలలుగా నలభై ఆరు వేల మంది రైతులకు ఒక్క వెయ్యి పద్దెనిమిది కోట్ల రూపాయల ధాన్యం బకాయిలు ఉన్నాయి. పశ్చిమ గోదావరి జిల్లాలో రెండు వందల తొంభై ఆరు కోట్లు, కోనసీమలో రెండు వందల యాభై ఆరు కోట్లు, తూర్పుగోదావరిలో నూట ముప్పై ఒక్క కోట్లు, ఇంకా మిగతా జిల్లాల్లో కూడా ఉన్నాయి. అదేవిధంగా జొన్నల సేకరణకు సంబంధించి డెబ్బై ఆరు కోట్లు, రాగులకు సంబంధించి ముప్పై మూడు లక్షలు బకాయిలు ఉన్నాయి. వీటిని వెంటనే ఈ బకాయిలను విడుదల చేయాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఇక మూడవ అంశం, నిన్న కుప్పం నియోజకవర్గంలో చోటు చేసుకున్న ఒక దుర్ఘటన. కుప్పం నియోజకవర్గం అందరికీ తెలుసు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన నియోజకవర్గం. ఆ నియోజకవర్గంలో కుప్పం మండలంలో నారాయణపురం అనే గ్రామంలో శిరీష దంపతులు వేరే ఒక వ్యక్తి దగ్గర అప్పు తీసుకుంటే ఆ అప్పు తీర్చలేదని ఆ అప్పు ఇచ్చిన వాళ్ళు శిరీష అనే మహిళను చెట్టుకు కట్టేసి బంధించారు. ఇది ఎక్కడ జరిగింది? ముఖ్యమంత్రి సొంత నియోజకవర్గం కుప్పం మండలం నారాయణపురం గ్రామంలో. కానీ ఇటువంటి సంఘటనలు రాష్ట్రంలో అనేకం జరుగుతున్నాయి. కొన్ని బయటికి వస్తున్నాయి, కొన్ని బయటికి రాలేదు. ముఖ్యమంత్రి సొంత నియోజకవర్గంలోనే పరిస్థితి ఎలా ఉంటే, మహిళల పరిస్థితి ఎలా ఉంటే ఇంకా మిగతా రాష్ట్రంలో ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించుకోండి. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం లా అండ్ ఆర్డర్ మీద, శాంతి భద్రతల మీద ప్రత్యేక శ్రద్ధ వహించాలని కాంగ్రెస్ పార్టీ కూటమి ప్రభుత్వానికి సూచిస్తోంది.